మైసూర్ బోండాలో మైసూర్ని వెతకడం ఎంత కామెడీగా ఉంటుందో, అన్నా చెల్లెల మధ్య, అక్క తమ్ముళ్ల మధ్య గొడవలకి రీజన్ వెతకడం కూడా అంతే కామెడీగా ఉంటుంది. వాళ్ల దెబ్బలాటలకి సందర్భంతో సంబంధం ఉండదు. ఒకళ్ల మీద ఒకళ్ళు చెప్పే చాడీలకి అసలు లాజిక్లే ఉండవు. అన్నలు చేసే కోతి పనుల్ని ఇంట్లో చెప్పి బుక్ చేసే చెల్లెళ్ళు కావచ్చు, చెల్లెళ్ళు చేసే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి ఇంకాస్త ఎక్స్ట్రాలు జోడించి ఇంట్లో బుక్ చేసే అన్నలు కావచ్చు. మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ రక్షాబంధన్. వాళ్లలో వాళ్ళు ఎన్ని గొడవలు పెట్టుకున్నా, తిట్టుకున్నా, కొట్టుకున్నా, ఇద్దరిలో ఎవరికి చిన్న కష్టం వచ్చినా ఇంకొకళ్ళు కవచంలా నిలబడి వాళ్ల కోసం ఏదైనా చేస్తారు. కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు. ప్రేమకి ఓ డెఫినిషన్ అంటూ ఏమీ ఉండదండి. అది సందర్భం వచ్చినప్పుడు మనకే తెలియకుండా ఎంతకైనా తెగించే ధైర్యాన్ని, నీకోసం నేనున్నాననే నమ్మకాన్ని అందించడమే నిజమైన ప్రేమకు అర్థం. ఇలాంటి ప్రేమను మీ అన్నల దగ్గరో తమ్ముళ్ల దగ్గరో ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మీరంతా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు కదా. వయస్సు పెరిగే కొద్దీ చేదస్తంతో పాటు అహంకారం కూడా పెరిగిపోతూ ఉంటుంది. దానికి తోడు డబ్బనే జబ్బు ఇద్దరి రక్త సంబంధీకుల మధ్య వస్తే అది ఖచ్చితంగా కోపాలు తాపాలకి దారితీస్తూ ఉంటుంది. ఆస్తి వివాదాలు ఇంకా వేరే కారణాల వల్ల అన్నాదమ్ములు అక్క చెల్లెళ్ళు మధ్య గొడవలు ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. ఇలాంటి గొడవల వల్ల అన్నల్ని చూసి తల తిప్పుకునే చెల్లెళ్ళు కావచ్చు, చెల్లెళ్ళని చిన్న చిన్న రీజన్స్ చెప్పి దూరం చేసుకునే అన్నలు కావచ్చు. మీ కోపతాపాలన్నీ పక్కన పెట్టేసి రేపటి రక్షాబంధన్ని చాలా అందంగా సెలబ్రేట్ చేసుకోండి. రేపటి రాఖీ పౌర్ణమి మీ లైఫ్లో చాలా స్పెషల్ అవ్వాలి. రక్షాబంధన్ అంటే నిన్ను నేను కంటికి రెప్పలా నా కడ శ్వాస వరకు రక్షించుకుంటానని అన్నలు చెల్లెలకిచ్చే ఒక అందమైన రక్ష. రక్షాబంధన్ అంటే నా కడ శ్వాస వరకు నిన్ను నేను గాజు బొమ్మలా రక్షించుకుంటాను అని మాట ఇవ్వడమే. ఖచ్చితంగా ఈ మాటని నిలబెట్టుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ప్రతి అన్నకి, చెల్లికి, అక్కకి, తమ్ముడికి అడ్వాన్స్ రక్షాబంధన్. ఇదండి ఇవాల్టి పాడ్కాస్ట్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ఉంటాను. నమస్తే.